ఆల్మోస్ట్ 17 ఇయర్స్ అయింది. గత 17 సంవత్సరాలు దాదాపుగా 235 ప్రాజెక్టులు కంప్లీట్ చేశాం మనం. ఇవన్నీ కూడా మీకు ఫ్లోలో ఇంకా చెప్తాను మీకు ఎగ్జాంపుల్స్. ఈ బిల్డింగ్ బ్లాక్స్లో కూడా మనకి సేల్స్ టీమ్స్ 18 ఉన్నాయి. ఇప్పుడు మనకి విజేత అని కనిపిస్తుంది. మనకి బీబీజీ అనేది విజేత అనేది మీకు క్వశ్చన్ రావచ్చు.
అది మీ మీ మా
బీబీజీ అనేది బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్ అనేది మన కంపెనీ, అందులో విజేత అనేది మన టీం పేరు.
విజేత. ఓకే ఓకే.
టోటల్గా మనకు 18 సేల్స్ టీమ్స్ ఉన్నాయి టోటల్గా. అందులో ఒక టీం మనం విజేత. మన విజేత నేమ్ ఎందుకు సెలెక్ట్ చేసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ పెట్టుకున్నారు, ఎవరి ఇష్టం వాళ్ళంటూ. మనం విజేత ఎందుకు పెట్టుకున్నాం అంటే ఎవరు ఎలా ఏ పొజిషన్లో ఉన్నా ఇక్కడికి వచ్చాక విజేతలుగా మారాలనే ఉద్దేశంతో విజేత అని పెట్టుకున్నాం మనం. పేరు నచ్చిందా?
పేర్లోనే విజయం ఉంది సార్. పేర్లోనే విజయం, సక్సెస్.
పేరులోనే విజయం ఉంది. అంటే ఇక్కడ వచ్చిన దాంట్లోనే మనకి ఏంటంటే నెగిటివ్ అనేది లేదు, పాజిటివ్. విజేత టీంలో వెళ్తున్నాం, విజేతగా మారాలి అంతే. ఒకరోజు లేట్ అటు ఇటు కావచ్చు. ప్రతి ఒక్కరికి ఈక్వల్ ఆపర్చునిటీ ఉంది మన దగ్గర, ఈక్వల్ చాయిస్ ఉంది. మనకు కావాల్సిందంటే కమిట్మెంట్, వర్క్ చేసుకోవాలంతే. మనకు ఇక్కడ పేమెంట్ ఆప్షన్స్ 3 ఉంటాయండి మనకు. మన దగ్గర ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫిక్స్ ప్రైజెస్, నో బార్గెనింగ్. ఆన్లైన్లో ప్రైస్ ఉంటుంది, బ్రోచర్లో ప్రైస్ ఉంటుంది.
ఫిక్స్డ్ ఒకటే ఒకటే
ఎవరు అమ్మినా ఎవరు కొన్నా దీని మీద కొనాల్సిందే, కంపెనీ అకౌంట్కి డబ్బులు రావాల్సిందే. అంటే డైరెక్ట్ అకౌంట్ ఓపెన్ ట్రాన్స్ఫర్ చేస్తే ప్రతి ఒక్క రూపాయికి 100% రిసిప్ట్ ఇస్తాం మనం.
అకౌంట్.
Excellent sir.
ఇక్కడ ఎవరికి నేను కొన్నా కూడా has to pay total payment as per మన ప్లేయర్ కాస్ట్ మనకి అన్ని దగ్గర ప్రింటెడ్ ఉంటుంది.
Excellent.
ఇంకోటి నేను చెప్పబోయే ప్రతి ఇన్ఫర్మేషన్ ఆన్ పేపర్ ఉంటుంది. ఓవరాల్గా అంటే నేను జస్ట్ అంకణాలు చేంజ్ చేసి కన్వర్ట్ చేసి చెప్తున్నా, కానీ మనకి ఏదన్నా అంతా.